మరో రెండు రోజుల్లో దివాళీ పండగ అయితే మొదలవబోతుంది. అయితే ఆ దివాళీ పండగకి ముఖ్యంగా మనకు గుర్తొచ్చేది అటు మట్టి ప్రమిదలు అయితే ఇటు ఆ చిన్నపిల్లలు ఆ కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు, వాళ్ళు ఆడుకునే క్రాకర్స్. వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళ హ్యాపీనెస్ని వాళ్ళ క్రాకర్స్ రూపంలో వాళ్ళు షేర్ చేసుకుంటారు. ఒక్కసారి ప్రస్తుతం మనమైతే ఆ క్రాకర్స్ మార్ట్లో ఉన్నాము. ఒక్కసారి మనం చూసేద్దాము. టీవీ స్క్రీన్ పైన ఆ విజువల్స్ మీరు చూస్తున్నారు. ఒక్కసారి చూడొచ్చు ఇక్కడ ఎన్ని క్రాకర్స్ ఉన్నాయంటే అసలు అది మాటల్లో చెప్పలేము, మనం చూస్తే తెలిసిపోతుంది. అండ్ మోర్ ఎవర్ ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రాకర్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి. అటు Operation Sindoor కావచ్చు, లేకపోతే ఇంకా దా- దానికి సంబంధించి ఒక స్పెషల్ స్పెషల్ థింగ్స్ ఉన్నాయి. ఇక్కడ పిల్లలకు కూడా సంబంధించి చాలా వరకు ఉన్నాయి. ప్రస్తుతం మనతో పాటు అయితే మా క్రాకర్స్ మార్ట్ ఓనర్ గారు ఉన్నారు. ఒక్కసారి వారి మాటలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఆ, ఈ క్రాకర్స్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. అసలు ఏమేమి టైప్స్ ఉన్నాయి ఇందులో?
రైట్. సో మనకి క్రాక్లింగ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, జనరల్ స్పార్కిల్స్, భూచక్రాలు, ఫ్లవర్ పాట్స్, స్పిన్నర్స్, ఇంకా స్పెషల్ ఐటమ్స్ వచ్చేసరికి tankers, Sword, Olympic torch.
Okay.
ఇది ఒక చూడండి, ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫోన్ లాగా ఉంటుంది, బట్ ఇది ఫోన్ కాదు, ఇది ఒక ఫ్లవర్ పాట్ టైప్. సో స్పెసిఫిక్గా మనం ఒక్కొక్క దాని గురించి రావాలి అని అనుకుంటే, సో should I explain? ఒక్కొక్కటి explain.
Yeah yeah please.
Okay, so ఇది వచ్చేసి రీసెంట్లీ Operation Sindoor దాన్ని ఒక మిలిటరీ వాళ్ళ కోసం they designed it అనమాట. Just as a gesture of డిజైనింగ్లో ఒక క్రాకర్స్లో మేము కూడా ఇది డిజైన్ చేసామనేది. దీంట్లో నైన్ టైప్స్ ఆఫ్ ఫంక్షన్స్ ఉంటాయి. ఓకే, ఇక్కడ ఉన్నాయి కదా ఇవి సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్. ప్రతి దాంట్లో నుండి ఒకసారి ఒక smoke effect, then sparkling effect, ఒక దాంట్లో పింక్, రెడ్, వైలెట్, లావెండర్ ఇలా కలర్స్ వస్తాయి.
Okay. Colours కూడా వస్తాయి. Okay
Six colours, sparkling, crackling effect and smoke.
Okay.
So this is only unique piece అనమాట, స్పెషల్లీ డిజైన్ చేసి చేపించారు ఇది.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇవి వచ్చేసి mostly Tamil Nadu side, everybody knows from Sivakasi is the main supplier of crackers అనమాట.
Yeah
అక్కడ మనకు కావాల్సింది ఏదేదైతే కావాలో ఇలా డిజైన్ చేయించుకుంటే they will give us, that's it.
okay okay.
Yeah, then వచ్చేసి కిడ్స్ కోసం జస్ట్ చాలా మంది అవెంజర్స్, చాలా కార్టూన్స్ అండ్ ఆల్ వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, ఈ యొక్క స్వాడ్ లాగా అనమాట. జస్ట్ ఇలా పెడితే మనకి ఇందులో నుండి ఒక స్పార్క్ వస్తుంది, కోల్డ్ కోల్డ్ స్పార్క్. వాళ్ళ మీద పడ్డా కూడా ఏం కాదు, but still you should be ప్రికాషన్గా ఉంటే బెటర్, కాషన్గా ఉంటే.
అవును.
సో ఇది అలాంటిది స్వాడ్ అంటారు దీన్ని. ఓకే, this is కొత్తగా వచ్చింది this time.
నెక్స్ట్ ఇది
then ఇది వచ్చేసి మోస్ట్లీ అడల్ట్స్కి తెలిసే ఉంటుంది ఇక్కడ ఏం రాసిందో, బట్ ఇది వాళ్ళు అనుకునేది కాదు, ఇది ఒక క్రాకరే.
ఓకే.
పైనకెళ్ళి షార్ట్స్ వస్తాయి చూసారా మనకి ఎనీ ఫంక్షన్స్ ఓపెన్ అయినప్పుడు కానీ, పేపర్ షార్ట్ కాదు, మన ఐపీఎల్ కానీ ఏవైనా షార్ట్స్ ఓపెన్ పైనకెళ్ళి స్కైలో ఇలా స్పార్క్ వస్తుంది.
పేపర్ షార్ట్స్. ఓకే.
ఇక్కడ చూడండి ఇలా వస్తాయి, అలాంటిది అనమాట. సో ఇక్కడ ఏదైతే రాసిందో ఆ కలర్లో silver colours, pink colour, violet, ఇక్కడ మీకు పైన చూసుకోండి అన్ని రకాలు ఉన్నాయి.
అవును.
Yeah, this is one type. So mostly అడల్ట్స్కి shorts అంటే ఇష్టం ఉన్నోళ్ళు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ షార్ట్స్ ఉన్నాయి మన దగ్గర. యా, సో ఇది వచ్చేసి కిడ్స్ కోసం అగైన్. దీంట్లో నుండి మనం హోలీకి కలర్స్ వస్తాయి కదా, two to three types of colours. Just వాళ్ళు ఇలా పట్టుకుంటే ఇక్కడ మీరు చూడండి ఎల్లో, బ్లూ, ఈ కలర్స్ అన్నీ ఒకటే దాంట్లో వస్తాయి అన్నమాట.
ఓకే.
సో ఇది one type of kids kids కోసం డిజైన్ చేసిన ఒలింపిక్ టార్చ్.
ఓకే.
యా, సో ఇది most of it we have some Lakshmi bombs చూసి ఉంటాం కదా, చిన్నగా ఉంటాయి.
అవును.
ఇది ఒక పేపర్ బాంబ్, ఇది వన్ కేజీ పేపర్ బాంబ్. ఇది specially designed Basically అప వన్ కేజీ పేపర్ ఇది.
okay. one కేజీ ఉంటుందా? ఓకే.
ఓకే, పేలితే ఇంకా ఇంటి ముందంతా పేపర్సే. అపార్ట్మెంట్స్లో ఉండేటోళ్ళకైతే not suggestable అన్నమాట.
ఎందుకండి?
<laughs> అక్కడ ఆబ్వియస్లీ ఇది పేలిస్తే మనల్ని ఉంచరు అపార్ట్మెంట్స్లో.
అవునవును.
యా,
నెక్స్ట్.
నెక్స్ట్ వచ్చేసి ఇదేంటో మీకు తెలుసు,
ఓకే. ఐఫోన్.
ఐఫోన్ కాదు, ఇది ఒక క్రాకరే బేసిక్లీ.
ఓకే.
ఓకే, ఇలా ఉంటుంది. లోపల ఓపెన్ చేస్తే ఐఫోన్లా ఉంటుంది, బట్ అది ఐఫోన్ కాదు. ఇలా పెట్టేసి జస్ట్ ఒక స్పార్క్ ఇస్తే it's a kind of flower pot.
Okay.
కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఏంటిది అని చూస్తారని చెప్పి ఇది ఒక different item this year వచ్చిన దాంట్లో.
Okay.
Yeah, so next vegetarians favourite mushroom.
<chuckles> Okay.
So fancy items నచ్చే వాళ్ళైతే డెఫినెట్లీ చెప్తున్నాను, ఇది ఒక్కటైనా కొనుక్కొని వెళ్ళండి.
Okay.
ఇది వచ్చేసి సిక్స్టీ టు సెవెంటీ సెకండ్స్ ఉంటుంది, హయ్యెస్ట్ టైమింగ్ అన్నమాట.
Okay.
First ఒక స్పార్క్ వచ్చి దీని ప్రైస్ క్లోజ్ మనదైతే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉన్న షాప్.
దీని ప్రైస్ ఎంత ఉంటుందండి?
ఓకే, ఇవి జనరల్గా బయట మీకు ఒక ఎంఆర్పి మీద we are giving out seventy five percent of discount.
Okay.
మీరు రండి, we'll give for the best price. స్పెసిఫిక్గా ఒక నెంబర్ చెప్తే నేను ఇచ్చే ప్రైస్ అంటే it depends upon కదండి.
అంటే మీరిచ్చే ప్రైస్ ఏంటి అని?
ఇప్పుడు నేను ఒక ప్రైస్ చెప్తాను, ఇది లోయెస్ట్ ప్రైజే చెప్పాలనుకుంటాను. బట్ ఒక కస్టమర్ ఫైవ్ థౌజండ్ బిల్లింగ్ చేస్తే అతనికి ఒక కన్ డిఫరెంట్ టైప్ ఆఫ్ డిస్కౌంట్లో అలా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు నేను ఒక నెంబర్ చెప్పి అందరు నా దగ్గరికి ఇది ఒక్కటే కావాలని వస్తే I can't give.
Okay.
You got it right? అలా ఉంటుంది. So but I will give best price. నీకు మీకు మార్కెట్లో ఇదే mushroom for example if they are giving for hundred, I will give it for eighty.
Okay.
You got it right?
Yeah!
Yeah, so that's it. But ఇదైతే చాలా బాగుంది. I got almost ఒక హండ్రెడ్ పీసెస్ ఓన్లీ, ఒక ట్వంటీయో థర్టీయో ఉన్నాయి ఇవి.
అలా అంతమంది నిన్ననే ఈవినింగ్ ఒకటే పర్సన్ ఆల్మోస్ట్ ఓన్లీ ట్వంటీ థర్టీ ఉన్నాయి అక్కడ.
అన్ని సేల్ అయిపోయాయి. ఓకే.
ఒకటే పర్సన్ వచ్చి వాళ్ళ కిడ్స్ అందరికి ఒక టూ తీసుకొని వెళ్ళాడు. అతను నచ్చాయని he ordered a carton, total carton తీసుకొని వెళ్ళిపోయాడు.
okay.
ఇది చాలా బాగుంది this time mushroom.
rare piece law ఉంది మరి.
Yeah,
okay.
so
ఇదేంటి స్పెషల్ గిటార్ లా ఉంది?
మ్యూజిక్ లవర్స్కి ఓకే, జనరల్గా మనకి ఇక్కడ స్పార్కిల్స్ వస్తాయి, క్రాక్లింగ్ ఎఫెక్ట్ వస్తుంది.
ఓకే.
కాకపోతే దీంట్లో స్లో ఒక సైరన్ లాగా, అంటే ఏదో మ్యూజిక్ వస్తుంది, మనం డిజైన్ చేయలేం లేని కానీ ఏదో ఒక సైరన్ టైప్లో వస్తుంది. మ్యూజికల్ సైరన్ ఫ్లవర్ పాట్ అనమాట ఇది.
Okay.
Yeah, that's it. So అలానే గన్స్, ఇంకా స్పార్క్స్ అంటే గన్స్ ఉండాలి. ఆర్కే ఫార్టీ సెవెన్ డూప్లికేట్ కాబట్టి ఏకే ఫార్టీ సెవెన్ అయితే కాదు. సేమ్ ఇక్కడ ఏదైతే ఎఫెక్ట్ ఉందో ఇది సౌండ్తో వస్తుంది, ఇది జస్ట్ స్పార్కిల్ లాగా వస్తుంది.
ఓకే.
యా, that's it అండి. సో చాలామంది ఫేవరెట్ ఇది. మెయిన్గా ఫ్యామిలీ పీపుల్, ఓకే, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఫ్యామిలీ ఒక ముగ్గురు నలుగురు ఉన్నప్పుడు మేము ఎక్కువ దివాళీ చేసుకోము, జస్ట్ ఒక five ten minutes half an hour sparkles and ఇది పెట్టుకుంటే, ఇది ఒక్కసారి పెడితే మీకు ఈ మన పికాక్ది పింఛం ఇలా ఓపెన్ అవుతుంది కదా, అంత పెద్దగా ఇలా వస్తుంది, చాలాసేపు వస్తుంది.
ఓకే, అలా వస్తుందా? ఓకే,
ముందు ఫ్యామిలీ నించొని ఫోటో తీసుకుంటారు.
నైస్.
ఇంకా మనకు తెలుసు కదా, nowadays it is all Insta, WhatsApp trendy.
అవును, trendy.
ఏది డీపీస్ మీరు నిజంగా చేసుకున్నారా లేదా పక్కన పెడితే you have a D P. Okay, ఇదేంటంటే చాలాసేపు ఇంత చాలా పెద్దగా వస్తుంది.
Okay ఓకే.
దాని ముందు నుంచే ఒక పిక్చర్ తీసుకోవడానికి పిక్చర్ పర్ఫెక్ట్ పీకాక్ అంటారు ఇది.
ఎన్ని సెకండ్స్ లో వస్తుంది ఇది?
ఎన్ని సెకండ్ వెంటనే స్టార్ట్ అయిపోతుంది, బట్ క్లోజ్ టు దీని టైమింగ్ ఫార్టీ ఫార్టీ సెకండ్స్ వరకు అయితే ఉంటుంది ఈజీగా.
ఒక పిక్చర్ తీసుకోవచ్చు, టూ త్రీ పిక్చర్ తీసుకోవచ్చు.
టూ త్రీ పిక్చర్స్ తీసుకోవచ్చు డెఫినెట్లీ.
ఓకే.
ఇది స్టార్ట్ అవ్వడానికి కూడా ఒక five seconds six seconds time తీసుకుంటుంది. ఎందుకు అప్పట్లోపు సెట్ అయిపోతారు. Then ఒక పిక్చర్ చాలా బాగా వస్తుంది.
Okay.
Yeah, then as you know Diwali అంటే ఇది లేకుండా అవ్వదు.
అవును అవునవును
ఓకే, బట్ ఈ షెల్ చూడండి ఒక్కొక్కటి ఎంత ఉందో. నార్మల్గా అందరి దగ్గర చాలా సన్నగా ఉంటాయి.
అవును
ఈ ఇది మీరు నెక్స్ట్ వీధిలో నెక్స్ట్ స్ట్రీట్ కూడా వినపడుతుంది ఇది, అంత heavy sound. So you know what they call వాలాస్ అంటారు వీటిని.
అవును.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేది ఇది కొత్తగా వచ్చింది చిన్నపిల్లల కోసం హెలికాప్టర్. ఇప్పుడు చాలామంది అపార్ట్మెంట్స్లో ఇక్కడ ఉంటారు కదా, వాళ్ళ సన్సైడ్ మీద ఇది పెట్టి ఇలా పెడితే అది గాల్లోకి వెళ్తుంది, కింద పడదు, ఏం చేయదు, జస్ట్ ఒక చాపర్ లాగి అలా వెళ్ళిపోతుంది. So it's a very good item, చాలా బాగుంది this time వచ్చిన దాంట్లో.
ఓకే.
సో లాస్ట్ మనం ఒక్కసారి ఒకటే స్పార్క్ వస్తుంది కదా, ఇది స్కై షాట్ అంటారు, పైనకెళ్ళి ఇలా వస్తుంది.
అవును.
కానీ ఇది పెడితే ఒకటేసారి రెండు వెళ్తాయి.
ఓకే.
రెండు వెళ్ళి ఒకటేసారి టూ స్పార్క్స్ వస్తాయి. సో దీంట్లో అది స్పెషాలిటీ. ఓవరాల్గా ఇవి కాకుండా kids items, hundred shots, two hundred shots, ఇవి ఫ్లవర్ పాట్స్ ఎక్సెట్రా ఉన్నాయి. రియల్గా పెద్దవాళ్ళు క్రాకర్స్ ఎంజాయ్ చేసే వాళ్ళకైతే the biggest fire show ఇప్పుడు ఈ ఇక్కడున్న షాప్స్లో కానీ హైదరాబాద్లో కూడా దొరకదు. స్పెషల్లీ ఒక టూ మంత్స్ డిజైన్ చేపించి, సో ఇది వచ్చేసి మనం స్పెషల్లీ డిజైన్ చేపించాం. ఓకే, ఇది ఆల్మోస్ట్ మీకు ఇది రావాలంటే మినిమం వన్ టూ మంత్స్ పడుతుంది. జనరల్గా ఎనీ ప్లే గ్రౌండ్స్ are పెద్ద పెద్ద ఈవెంట్స్ జరిగినప్పుడు ఒకటేసారి ఫైర్ షోస్ జరుగుతాయి. అందరు అవి చూసి ఎంజాయ్ చేస్తారు స్పార్కిల్స్ ఒక దగ్గర నుండి. అలాంటి ఫైర్ స్పార్క్ ఇది చాలా బాగా వస్తుంది. లోపల
కేజీలు ఉంటుంది ఇది approximately?
I don't know, it will be weighing more than fifty kgs అలా ఉంటుంది. Yeah, fifty to hundred kgs ఉంటుంది. ఇదైతే ఇది తీసుకెళ్ళడానికే ఒక మీకు సపరేట్ కావాలి డెఫినెట్గా. సో ఉన్నారు కస్టమర్స్, రియల్ క్రాకర్ లవర్స్, చాలా షార్ట్స్కి ఎంజాయ్ చేసేవాళ్ళు.
ఎవరైనా తీసుకుంటున్నారా మరి దీన్ని?
డెఫినెట్గా ఆల్రెడీ ఒక పీస్ వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
ఓకే, మేము రెండే చేపించాము. నిన్ననే ఒక కస్టమర్ వచ్చి తీసుకున్నారు. ఇది we're just waiting somebody, whoever it is. Yeah, but this is very rare. డిఫరెంట్గా అడిగారని చూపిస్తున్నాను.
ఎంత ఉంటది ఇది కాస్ట్ వచ్చేసి?
<laughs> మీరు ప్రైజెస్తోనే ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నారు. సి
జస్ట్ ఐడియా వచ్చి అడిగి
సి ఇది క్లోజ్ టు ట్వంటీ థౌజండ్ ఉంటుంది sir. Okay, it depends upon the customer, we give it off.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.